ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాక గ్రామం రామన్నగూడెం ఇసుక క్వారీలో భారీ మోసం జరిగినట్లు గిరిజనులు ఆరోపిస్తున్నారు. శివపార్వతి ఇసుక క్వారీని సొసైటీ సభ్యులు కైవసం చేసుకున్న పలు రాజకీయ నాయకులు, రైజింగ్ కాంట్రాక్టర్లు కలిసి క్వారీని 65 లక్షలకు విక్రయించినట్లు సమాచారం. 12 లక్షల గుడ్విల్లో కేవలం 1,00,000 రూపాయలే చెల్లించారని బాధితులు ఆరోపిస్తున్నారు. గుడ్విల్ ఇస్తామని చెప్పి మోసం చేశారని, న్యాయం చేయాలని గిరిజనులు మీడియా ముందుకు వచ్చి వేడుకున్నారు. క్వారీ అమ్మకాలపై ప్రశ్నించగానే రైజింగ్ కాంట్రాక్టర్లు, కొంతమంది నాయకులు బెదిరింపులకు దిగుతున్నారని, పోలీసుల నుంచి ఫోన్ కాల్స్ వస్తున్నాయని సభ్యులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ మోసంలో రాజకీయ ప్రమేయం ఉందా? గిరిజనులకు న్యాయం ఎప్పుడు దక్కుతుంది అనే ప్రశ్నలు ఇప్పుడు ములుగు జిల్లా ప్రజల మధ్య చర్చనీయాంశంగా మారాయి. ఆ క్వారీలో సొసైటీ సభ్యుల ఆవేదనని మా ములుగు జిల్లా ప్రతినిధి వంశీ అందిస్తారు.
Hi, this is Vamsi. మీరు చూస్తున్నారు TejaNews. మనం ఇప్పుడు ములుగు జిల్లా వెంకటాపురం మండలం ఆలుబాక గ్రామంలో రామన్నగూడెం ఇసుక ర్యాంపు దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ ఈ ర్యాంపుల్లో కుంభకోణం జరిగింది, మాకు అన్యాయం జరిగిందని కమిటీ సభ్యులు మరియు సొసైటీ సభ్యులు మాత్రం పూర్తిగా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. వాళ్ళకి జరిగిన అన్యాయాన్ని వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనతో పాటు హలో అండి, ఏం జరిగింది అసలు?
నా పేరు వెంకటేష్ అండి. వెంకటాపురం మండలం, ములుగు డిస్టిక్, ఆలుబాక గ్రామ పంచాయతీలోనే రామన్నగూడెంలో శివపార్వతి సొసైటీ అయిన నెంబర్ని నేను. ఇక్కడ ఏం జరిగిందంటే, మేము ఫస్ట్ నుంచి కమిటీ వేసి ఈ పైలుకి తిరిగి వాళ్ళని తిప్పి పైలు చేసే బాధ్యత తీసుకొని వడ్డీలతో తెచ్చి డబ్బులు పెట్టామండి. ఈ డబ్బులు పెట్టినాక పైలు అయినాక వాళ్ళు జగదీష్ అనే వ్యక్తి, విఆర్ఓ అనే వ్యక్తి, బలరాం అనే వ్యక్తి, యాసం రాజు అనేటోడు ఇక్కడ ఆలుబాకలో ఇప్పుడు గ్రామంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఎవరైతే మండల అధ్యక్షుడు, మాజీ టీఆర్ఎస్ మండల అధ్యక్షుడు ఉన్నాడో ఆయనని అడ్డుపెట్టుకొని ఇక్కడున్న అధ్యక్షురాలు ఎవరైతే సొసైటీ అధ్యక్షురాలని బెదిరింపులకు పాల్పాటు చేసి ఆమెని పక్కదోవ పట్టించి వాళ్ళ యాండోర్లోకి లాక్కున్నారు. లాక్కొని ఆ కమిటీని అంతా తీసుకెళ్ళి వాళ్ళని బెదిరించి ఆ కమిటీతో అగ్రిమెంట్ చేసుకున్నారండి. 3 లక్షలు చేతిలో పెట్టారు. అగ్రిమెంట్ చేసుకొని వాళ్ళు డబ్బులు ఇవ్వలేరు, మేము ఇస్తాం, మా వెనక అధికార పార్టీ ఉంది, వాళ్ళు ఏం చేయలేరు అని చెప్పి వాళ్ళు ఇది చేశారండి. అదేంటని మేము ప్రశ్నిస్తే మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, మీరేం చేశారని చెప్పి వాళ్ళు బెదిరించడం జరిగింది. కాబట్టి మేమేమంటున్నామంటే, ఇక్కడ ఏవైతే మేము పెట్టుబడి పెట్టామో ఆ డబ్బులు మాకు ఇవ్వాలి. ఆ సొసైటీకి ఏవైతే డబ్బులు ఇస్తామన్నారో ఆ 25 లక్షలు వాళ్ళకి ఇచ్చిన కమిట్మెంటు 12 లక్షలు ఇస్తామన్నారు, 12 లక్షలు ఇవ్వలేదు. ఊరికి 25 లక్షలు ఇస్తామన్నారు, 25 లక్షలు ఇవ్వలేదు.
ఏదైతే ఆదివాసులు తెలుసుకొని మరి ఈ పైలు ఎవరికి ఇచ్చారు, జగదీష్కి ఇచ్చారు, జగదీష్ అవతలోనికి రేజింగ్ కాంట్రాక్ట్కి ఎంత కమ్మారన్నది ఆరాధిస్తే వాళ్ళు 65 లక్షలకి వాళ్ళు అమ్ముకోవడం జరిగింది. ఆ రేజింగ్ కాంట్రాక్టును ఇదే ఇక్కడ ఉన్న మండల అధ్యక్షుడు ఏం చేశాడంటే ఆయనను అడ్డు పెట్టుకొని, ఈ కమిటీని అడ్డు పెట్టుకొని ఈ ఆదివాసులకి అన్యాయం చేశాడు. కాబట్టి ఆయన మీద ఇక్కడున్న జగదీష్, బలరాము నాయకు, బలరాము, యాసం రాజు అనే వ్యక్తి ఇక్కడున్న రాజకీయ నాయకులు ఎవరైతే వాళ్ళకి అండగా నిలబడ్డారో అటాంటి వాళ్ళ మీద ఈ ఆదివాసులు అందరం ఆవేదన వ్యక్తం చేస్తాం. కాబట్టి వాళ్ళ మీద మరి ములుగు జిల్లా అటువంటి మన ఏవైతే మంత్రి గారు ఉన్నారో సీతక్క గారు, మా ఆదివాసులకు అన్యాయం జరుగుతుంది, సీతక్క గారు మీరు కూడా దయచేసి మాకు న్యాయం జరిపించాలని మరి ఎవరైతే అశోక్ గారు ఉన్నారో, అశోక్ అన్న ఉన్నాడో, మరి అధికార పార్టీ అశోక్ మరి ములుగు జిల్లా నుంచి ఆయన ఇన్ఛార్జిగా ఎవరున్నారో ఆయన పేరు చెప్తారు. కాబట్టి అశోక్ అన్న నువ్వు దయచేసి కూడా మీరు ఎక్కడున్నా కానీ మా పక్షాన మీరు న్యాయం జరిపిస్తారని, మా ఆదివాసులకు కూడా అన్యాయం జరగకుండా మీరు చూస్తారని, మరి ఇక్కడున్న నాయకులు మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని ఇంకా కింది స్థాయిలోనే ఉంచుతారు తప్ప ఆదివాసులను ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి మీరు కూడా దయచేసి కలెక్టర్ గారు అయితే, ఐటీడీఏ పిఓ గారు అయితే, మరి మండలం ఉన్నటువంటి మరి రెవెన్యూ అధికారులు అయితే, మరి ఎంపీడీఓ అధికారులు అయితే మాత్రం మా మీద ఇక్కడ ఉన్నటువంటి వెంకటాపురం మండలంలో ఉన్నటువంటి మీడియా మిత్రులు అయితే కూడా వీళ్ళందరూ శాఖ అధికారాలతో మాకు సాయం చేస్తారని ఈ యొక్క మీడియా నుంచి నేను కోరుతున్నాను.
నా పేరు మౌనిక, వెంకటాపురం మండలం, ఇక్కడ ఆలుబాక రామన్నగూడెం ర్యాంప్లో కమిటీ నెంబర్ నేను. వీళ్ళు ఫస్ట్ ఎటు నగరం అయినాక ఇచ్చినాం మేము కాంట్రాక్ట్. ఇస్తే ఇక్కడికి అక్కడ డబ్బులు మనీ తీసుకున్నాం. మనీ తీసుకున్నాక ఇక్కడ ఊర్లకు నైట్ ఊర్లకు వచ్చాక ఈ కమిటీ నెంబర్లని ఇక్కడ ఊర్లో పెద్ద మనుషులు రాజకీయాలు అందరూ బెదిరించి వాళ్ళకి తీసుకున్నారు.
మీకు బెదిరింపు కాల్స్ ఏమైనా వచ్చినాయా?
వచ్చినాయి.
ఏమంటున్నారు?
అంటే మీరేం చేస్తారు, మీరేం చేయలేరు, ఇక ఆపరు, మీరేం చేసుకుంటారు, ఏమైనా చేసుకోండి అని బెదిరించిండ్రు. బెదిరించి ఇట్లా కమిటీ నెంబర్ ఎట్టి సారమ్మ అని ఒక ఆమె ఉంది, ఆమెని బెదిరించి ఇక అటు ఆమెకు లాక్కున్నారు. ఇక మాకు వచ్చే మనీని అడిగితేనేమో మేము ఇయ్యం, ఏమైనా చేసుకోండి అని మాట్లాడారు. సొంత డబ్బులు అయితే కాదు కదా ఇచ్చేదని అడిగినాం. అడిగితే మీరేం చేస్తారు అని బెదిరించిండ్రు.
ఎవరు బెదిరించారు?
బాబు వీళ్ళందరూ పెద్ద మనుషులు అందరూ బెదిరించిండ్రు. ఈ ఎట్టి సారమ్మ అని కమిటీ నెంబరు ఆమె అన్నది కదా, ఆమె కాళ్ళ దగ్గరికి వస్తేనే నా మనీ ఇస్తానన్నది, లేకపోతే ఇయ్యనన్నది.
అంటే ఇప్పుడు వాళ్ళ కాళ్ళ దగ్గరికి ఎంతమంది పోవాలంటే మిగతా ఉన్న కమిటీ మెంబర్లు అందరు పోతే
మిగతా ఉన్న కమిటీ నెంబర్లు అందులో నేను ఒకదాని. నన్ను అయితే సొంతంగా అయితే నన్ను కాళ్ళ దగ్గరకు వస్తేనే ఇస్తానన్నదంట డబ్బులు, లేకపోతే ఇయ్యను అసలు నేను. ఆమె నా కాళ్ళ దగ్గరికి రావాలా, నా కాళ్ళు పట్టుకోవాలా, అంతసేపు నేను ఇయ్యను, ఏమైనా చేసుకొని ఆమె ఏం చేస్తుంది అన్నట్టు మాట్లాడిందంట. నాకు ఇట్లా తెలిసింది. ఇంకా నేను అవసరం మేము ఏం చేస్తామన్నారు అన్నప్పుడు మేము అందుకే ఇక ఇట్లా ఇది పెట్టడం జరిగింది. ఇక
మీకు ఎంత రావాలి, ఎంత కమిట్మెంట్ ఇచ్చారు మీకు? ఆ ఫస్ట్ ఫైల్ ఎవరికి ఇచ్చారు?
ఎటు నగరం ఎటు నగరం ఆయనకి ఇచ్చినాం.
ఉమ్,
ఆయనకి ఇచ్చి వచ్చినాం. వచ్చినాక ఇక్కడ జగదీష్కి ఇవ్వడం జరిగింది.
ఉమ్,
ఆయనకి మేము లేదు ఫస్ట్ ఆయనకి ఇచ్చినాం కదా ఆయనకే ఇద్దామని మాట్లాడినాం. మాట్లాడితే ఇట్లా మాట్లాడినందుకు నువ్వేం చేసినావు ఏం చేస్తావని నన్ను బెదిరించిండ్రు. ఇక బెదిరించినందుకు నేను ఇక ఫస్ట్ ఆయనకే సపోర్ట్ చేస్తాను.
ఉమ్, ఉమ్. అయితే ఇప్పుడు మీకు ఎవరుంటే ఇప్పుడు మీకు న్యాయం జరుగుద్ది అనుకుంటున్నారు?
ఫస్ట్ ఆయనకే.
ఏమైనా ఫస్ట్ అయిన పేరేం పేరు?
వెంకటేష్ వీళ్ళందరూ ఉంటేనే రంగయ్య,
వెంకటేశు, రంగయ్య,
ఉమ్,
ఆలి అనే వ్యక్తి
వాలి అయిన వ్యక్తి, తుర్కోలైన,
ఉమ్, ఉమ్.
వాళ్ళు ఉంటేనే న్యాయం జరుగుతుంది.
ఇంకా వీళ్ళకే సపోర్ట్ చేద్దామని మేము నిలబడ్డాం.
మీ కమిట్మెంట్ ఎంత ఇచ్చారు ఫస్ట్ మీరు ఫైల్ ఎవరికైతే ఇచ్చారో వాళ్ళు?
ఫస్ట్ ఎటునగరం ఆయనకి ఇచ్చినాం.
ఉమ్, ఉమ్,
ఆలి
1,00,000 మొత్తం
ఉమ్,
మొత్తం 1,20,000 ఇచ్చిండు.
ఉమ్,
1,20,000 అడ్వాన్స్ ముందు
అడ్వాన్స్
ఉమ్,
ఆయనకి ఇచ్చేసినాం. ఆయనకి ఇక సంతకాలు పెట్టి అన్ని చేసినాం.
ఉమ్.
చేసినాక ఇక్కడికి వచ్చాక ఇక మళ్ళీ జగదీష్కి బెదిరించి జగదీష్కి రాపించుకున్నారు.
వీళ్ళు బెదిరించి
అంటే ఇక్కడ జరిగిన విషయం ఏంటంటే రాజకీయ నాయకులతో పాటు వీళ్ళు ఇక్కడున్న కాంట్రాక్టర్లు కుమ్మక్కయ్యి గిరిజనులని బెదిరింపులకు పాల్పడడం ఇక్కడ జరిగిందనేది మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ లైవ్లో కూడా వీళ్ళు చెప్తుంది ఏంటంటే వాళ్ళు బెదిరించి ఒక ఈ సొసైటీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చీలికలు చేసి, అంటే రెండు వర్గాలుగా విభజించి ఒక వర్గం వాళ్ళ వైపు తిప్పుకొని ఈ ఫైల్ అయితే ఈ ర్యాంపు సంబంధించిన ఫైల్ ఏదైతే ఉందో ఆ ఫైల్ని వాళ్ళు ఇంకా వేరే కాంట్రాక్టర్కి ఇచ్చి దీన్ని కైవసం చేసుకొని అమ్ముకున్న పరిస్థితులు అయితే 65 లక్షలకు అమ్ముకున్న పరిస్థితి అయితే ఉంది అని ఇక్కడ ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇంకా మరొక సభ్యురాలు అయితే మనతో పాటు ఉన్నారు. వారి ద్వారాగా మనం తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. చెప్పండి అసలు.
నా పేరు పూజారి రమాదేవి అండి. నేను సభ్యత్వం, నేను ఎస్టీ అయ్యుండి సభ్యత్వం చాలాసార్లు కట్టానండి. నా సభ్యత్వం అయితే తీసుకోలేదు, ఎలిజిబుల్ కాలేదన్నారు. జాబ్ చేసే వాళ్ళకు కూడా సభ్యత్వం ఇచ్చారు. నేను ఎస్టీ అయ్యి ఉండి కూడా నాకు సభ్యత్వం ఇవ్వట్లేదు.
నాన్ ట్రైబల్ కూడా
నాన్ ట్రైబుల్స్ కూడా ఇక్కడ దీంట్లో సభ్యత్వాలు కట్టి డబ్బులు తీసుకుంటున్నారు.
నాన్ ట్రైబుల్కి ఇచ్చారా?
అడిగేసరికి బెదిరిస్తున్నారు.
ఎస్టీ పక్క ఎస్టీ అయ్యి ఉన్నా నాకు సభ్యత్వం ఎన్నిసార్లు కట్టినా కానీ ఇప్పటికి లేదంటే ర్యాంపులు స్టార్ట్ అయిన దగ్గర నుంచి సభ్యత్వం చాలాసార్లు కట్టాను, అయినా నాకు ఇవ్వట్లేదు సభ్యత్వం.
ఇప్పటి వరకు
ఏ కారణం చేత అని అడిగితే బెదిరిస్తున్నారు.
బెదిరిస్తున్నారు.
చాలాసార్లు కట్టి కట్టి ఇసుకొచ్చి మానేసా.
మీకు న్యాయం ఏ న్యాయం కావాలండి?
ఇక్కడ ర్యాంపు మా మరదలండి, ర్యాంపు ఆమె సభ్యురాలు అయ్యుండి ఆమె పేరు పెట్టారు. పెట్టిన తర్వాత సభ్యురాలుగా డబ్బులు అందరికి ఇచ్చారు. అదే అధ్యక్షురాలు అయ్యుండి ఆమె డబ్బులు కాళ్ళు పట్టుకుంటేనే డబ్బులు ఇస్తానని చెప్పేసి నా దగ్గరికి వచ్చి కాళ్ళు పట్టుకుంటేనే ఆ డబ్బులు ఇస్తా అని చెప్పేసి వాళ్ళకి ఇంటి డబ్బులు కూడా ఇవ్వలేదు. 6,000 6,000 ఇచ్చారండి ఇంటింటికి. ఆ 6,000 కూడా ఇవ్వలేదు. సభ్యురాలు డబ్బులు కూడా ఇవ్వలేదు ఆమెకి.
కమిట్మెంట్ ఎంత ఇచ్చారు?
కమిట్మెంట్ గురించి మీకేమన్నా అంటే ఇంత ఇస్తారు కదా, ఇట్లా గుడ్ will కింద ఇస్తారు కదా?
ఆహా, తెలియదండి.
ఓకే. కనీసం ఎంత ఇస్తారు గుడ్ will అనే విషయం కూడా ఇక్కడున్న గిరిజనులకు తెలియని పరిస్థితులు అయితే ఉంది. ఇటువంటి గిరిజనుల్ని పూర్తిగా మోసం చేసే ప్రక్రియ అయితే ఇక్కడైతే జరిగింది. ఈ ప్రక్రియలో ఈ ఆదివాసీ బిడ్డలు అయితే మోసపోయారు. 65 లక్షలకు వీళ్ళు కైవసం చేసుకున్న ఫైల్ను మాత్రం అమ్ముకున్నారు అని చెప్పేసి ఇక్కడ పూర్తిగా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే ఉన్నాయి. ఈ విషయంలో ఏదన్నా రేసింగ్ కాంట్రాక్టర్ని ఏ విషయం అని అడిగితే, అంటే ఎందుకు మీరు అమ్ముకున్నారని అడిగితే నైట్ నైట్ బెదిరింపులకు పాల్పడడం, ఎవరినో ఒకరిని పంపించి మీరు కూడా ఈ రాజకీయ నాయకుడి వైపే రండి అని చెప్పేసి అంటున్నారు అని చెప్పేసి విన్నాం కూడా. అయితే ఈ విషయంలో అంటే ఏజెన్సీ ప్రాంతం పూర్తిగా సీతక్క హ్యాండ్ ఓవర్లో ఉంటుంది. ఇంకా ఇప్పుడు మన పైడాకుల అశోక్ అన్నగారు కూడా ఈ కుంటున్న పరిస్థితులు అయితే ఉన్నాయని అయితే ఆరోపణలు వినిపిస్తున్నాయి. అయితే ఈ విషయంలో మరి గిరిజనులకు ఎందుకు సపోర్ట్ చేస్తలేదు అనేది గిరిజనులు కూడా కంగుతినే అంశమే. ఇప్పుడు గిరిజనులు ఏమడుగుతున్నారంటే సీతక్క గారు, అశోక్ అన్న గారు, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు గారు, గిరిజనులకు ఇక్కడ అన్యాయం జరుగుతుంది. కానీ ఉన్న పార్టీ నాయకులు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్న పార్టీ నాయకులు ఈ రేసింగ్ కాంట్రాక్టర్తో కలిసి పూర్తిగా ఈ ఇసుకను గిరిజనులకు కనీసం వారికి ఏమాత్రం అంటకుండా చేస్తున్నారు అనేసి ఇక్కడ పూర్తిగా గిరిజనులు వాళ్ళకు ఇబ్బంది పడుతున్న పరిస్థితి అయితే ఉంది. వాళ్ళకు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇంకా గట్టిగా ఇదే కొనసాగితే రోడ్డు మీదకి ఎక్కి బైఠాయించి ధర్నా చేసే పరిస్థితి కూడా ఉంటుంది అని చెప్పేసి హెచ్చరిస్తున్న పరిస్థితి అయితే ఉన్నాయి. కెమెరామెన్ రాజుతో వంశీ, TEJA NEWS.